తాను దోపిడిని దాని ఎంతవరకు తీసుకెళ్ళగలడు ఎలా చేయగలడు అలాగే జన్మభూమి కమిటీలని నీరు చెట్టు అని లేనివి క్రియేట్ చేసి ఒక పేర్ల వ్యవస్థనే జన్మభూమి క్రియేట్ చేసి రూపాయల ముప్పావులా తన పార్టీ తన పచ్చదండకు ఇందుకు ఎట్లా ఇవ్వగలడు అలాగే వ్యవస్థలను మీకు అందరికీ తెలిసిందే చిన్నపిల్లల ఢిల్లీ వరకు అయినా సరే ఎలా మేనేజ్ ఈ అవినీతి ద్వారా விஸ்வரம் இனி எந்தைனா தகது காட்டி லே பார்த்தம் அந்த அவுத்து மொத்தம் வால்யூம்ஸ் வால்யூம்ஸ் ஆயிடுச்சு அண்ட் எந்த செப்பினா தர ன கோர்ஸ் இல்ல வீட்டு ఒక పార్టీ తను తయారు చేసుకున్న పార్టీ అయిన ఆ ముఠాను కానీ ఫైనల్ టెయిల్ కొట్టాల్సిన ఇది వచ్చిన నేపథ్యంలో మళ్ళీ ఒక భ్రమను క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం నేపథ్యంలో ఈ అవేర్నెస్ పెంచేది వాటి చంద్రబాబు అనేది ఎందుకంటే ప్రజలు రోజు అన్ని చూడరు టార్క్ మెమరీ ఎవరు పనుల్లో వాళ్ళు ఉంటారు ఎలక్షన్ టైం వచ్చినప్పుడే వాటి వాటిని చూసే ప్రయత్నం చేస్తారు అందులో ఛాయిస్ చూస్తారు ఇప్పుడున్న దాంట్లో ఈరోజు ఛాయిస్ ఏది లేదు ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా చంద్రబాబు నాయుడు కావాలా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పాలన టువైపు ఉంది అద్భుతంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎలా జరిగింది అనేది మర్చిపోకుండా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో ఒక మంచి జయబాబు గారు చేశారు ఇది అండ్ ఐ థ్యాంక్ యూ ఇంకా రావాలి ప్రజల్లోకి వెళ్ళాలి ఆలోచించాల జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తగ్గుదా మర్చిపోయింది ఒకటి ఉంది ఈ రోజు డిబిటీ అదైతే వాళ్ళు ఎగతాళిగా గారు నొక్కుడు నొక్కుడు అంటున్నారు ఈ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఒక్కసారి వెనక్కు తిరిగి చూసి అడ్జెట్ టైం పెరగల సంక్షేమం అయినా ఇంకోటైనా ఒక ఐదు పదివేల కోట్లు రుక్కు చేసి చేసిండొచ్చు ఆ రోజు పోలే కిందికి ఈయన పెట్టిన జన్మభూమి కమిటీలో వ్యవస్థ వలన తన పార్టీ వాళ్ళ ద్వారానే అన్ని జరగాలన్నో ఒకరు చనిపోతే తప్ప ఒకరు పెన్షన్ రా పది లక్షలకి ఇవ్వాల్సింది లక్ష మందికి ఇవ్వడం మిగిలింది మింగడం వలన అది ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే మొత్తం కిందికి నేరుగా శాచురేషన్ పద్ధతిలో ఒక్కటి కొల్లు పోకుండా వాళ్ళందరికి అయిన వాళ్ళందరికీ అది కూడా నేరుగా మధ్యలో ఎవరు లేకుండా పొలిటికల్ ప్రౌడ్ గా ఎందుకు చెప్పుకోగలమంటే ఆ జన్మభూమి కమిటీలు వదిలేసి మా పార్టీలో అసలు పార్టీలో స్ట్రక్చర్ దాన్ని యాక్సెస్ కూడా లేకుండా చేసి చంద్రబాబు నాయుడు వస్తే ఎట్లుంటుంది ఆ వైపు మీరు ఆలోచన చేసినా కూడా ఎంత ఇదిగా ఉంటుంది ఎంత డేంజరస్ ఇది ఫినామినాది ఫ్యూచర్ ఎంత డేంజరస్గా మళ్ళీ మారుతుంది మళ్ళీ పాత రోజులకు ఎట్లా పోవడానికి ఈ పుస్తకం బాగా ఉపయోగపడుతుంది ఇందులో ఒక్కటి కూడా ఈయన రాసింది లేదు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు బహుశా ప్రైవేట్ టాక్లో అయితే ఆయన కానీ ఆయన పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆయన పార్టీ వాళ్ళు కూడా నిజమే ఇదిగా ఇది మర్చిపోయినా అని యాడ్ చేసినా చేస్తారు ఎందుకంటే ఆయన ఘనతంతా వాళ్ళు కూడా పొగిడేది దీంట్లోనే చంద్రబాబు ఏదైనా తిమ్మినైనా బమ్మిన చేయగలవా ఏదైనా చేయగలరు కాబట్టి దాంట్లో వాళ్ళు ఏమి మా వాడు క్లీన్ అని అయితే ఎప్పుడు అన్నారు క్లీన్ కాదు కాబట్టి మా వాడు సక్సెస్ అవుతాడు ప్రమాణం పెట్టగలడు అనేది వాళ్ళ వాళ్ళు తీసుకునే క్రెడిట్ సో ఇది ప్రజలకు వాళ్ళు ఒక కాన్షియస్ డైరెక్షన్ తీసుకోవడానికి ఇలాంటివి మరిన్ని రావాలి